నమస్తే, నేను మీ VSLN Sharma, వేమకోటి వాస్తు జ్యోతిష్యాలయం, విశాఖపట్నం, మధురవాడ. ఈ నవరత్నాలు వాటి ప్రయోజనాలు అనే సిరీస్లో ఈరోజు మనం కనక పుష్యరాగము దీన్ని తెలుసుకుందాం. అసలు ఆ పేరులోనే ఉంది కనక పుష్యరాగము అంటే, కనకము అంటే బంగారం, బంగారపు రంగులో మెరిసిపోతున్న రత్నం. అసలు దీన్ని ఎవరు ధారణ చేయాలి, ఎందుకు ధారణ చేయాలి, చేస్తే ప్రయోజనాలు ఏంటి అన్నది మనకి వీడియోలో మధ్య భాగంలో తెలుసుకుందాం. అసలు ఈ కనక పుష్యరాగము ఎట్లా ఉంటుంది అంటే చాలా రంగుల్లో ఉంటుంది. ముఖ్యంగా కనకము అంటే బంగారు రంగులో మెరుస్తూ ఉంటుంది. అలాగే శ్వేతవర్ణము తెల్లని కనక పుష్యరాగము ఉంటుంది. అట్లాగే నీలి రంగులో కూడా దొరుకుతుంది. మూడు రంగుల్లో మనకి కనక పుష్యరాగము దొరుకుతుంది. అయితే ఎక్కడ దొరుకుతుంది? ముఖ్యంగా ఇది Brazil, Burma, Sri Lanka, Japan, Africa దేశాలు మరియు అమెరికా దేశాల్లో కూడా ఈ కనక పుష్యరాగం దొరుకుతుంది. అసలు ఈ కనక పుష్యరాగము ఎట్లా ఎక్కడ దొరుకుతుంది అన్నది బాగానే ఉంది. కానీ ఇది భూమిలో దొరుకుతుందా, నీటిలో దొరుకుతుందా అంటే ఇది భూమి పొరల్లో దొరుకుతుంది. ఎప్పుడు అగ్నిపర్వతాలు బద్దలై లావా ప్రవహించినప్పుడు అవి కొన్ని పొరలుగా ఏర్పడతాయి. ఆ పొరల మధ్యని ఇవి ఏర్పడతాయి అన్నమాట. అందుకే వీటిలో మూడు రకాలు, తపాజ్ అంటారు, అట్లాగే అంబర్ అంటారు, అలాగే సిట్రైన్ అంటారు. తపాజ్ అలాగే అంబర్, సిట్రైన్ అంటారు. ఇవి క్వార్ట్జ్ క్రిస్టల్కి సంబంధించిన జాతికి సంబంధించింది ఈ కనక పుష్యరాగము. ఇది మెటామార్ఫిక్ రాక్స్ మధ్యలో ఏర్పడే పొరల మధ్యలో దొరుకుతుందన్నమాట. పర్టికులర్లీ ఇన్ పెగ్మాటిటిస్ అనే ఒక రకమైన రాతి పొరలలో ఏర్పడేది కనక పుష్యరాగం. అది చాలా విలువైనది మరియు మేలైనది, మేలైన కనక పుష్యరాగంగా మనం భావిస్తాం. ఇక్కడ ముఖ్యంగా ఈ కనక పుష్యరాగము దీన్ని ఎలా టెస్ట్ చేస్తామంటే ల్యాబొరేటరీలో తెలుసుకోవచ్చు. ల్యాబ్లో ఏంటుంటాయి, దీనికి హార్డ్నెస్ ఎయిట్ ప్లస్ ఉంటుంది. అట్లాగే gravity three point seven five నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ వరకు ఉంటుంది. దీన్ని మన తెలుగులో ఏం చెప్పి ఎలా ఉంటుందంటే, మకర బిందు సమరుచి ప్రకటంబగా పుష్యరాగరత్నంబు అంగారక నికరాచార్య ప్రియ సుకృత శ్రీ యసగి నరుల జ్యోతి ధరిత్రిన్ అన్నారు. అంటే ఇదట మకర బిందువు అంటే తేనె రంగులో ఉంటుందట, గోగుపువ్వు రంగులో ఉంటుందట, నీలి రంగులో ఉంటుందట. దీనికి అధిపతి ఎవరు? మనకి సురాచార్యులు, అంటే దేవతలకు ఆచార్యుడు అయిన బృహస్పతి దీనికి అధిపతి. చూసారా? అసలు దీన్ని ధరిస్తే ఏం జరుగుతుందంటే, జాతకరీత్యా చూసుకుంటే బుధుడు పుత్రార్థ సంపదలు ఇచ్చేవాడు, బృహస్పతి బుద్ధిశాలి, విశేషమైన బుద్ధినిస్తాడు. కాబట్టి ఎవరు ధరించాలి? ఎవరైతే విద్యార్థులు జ్ఞాపశక్తి తగ్గిపోతుందో వారు తప్పకుండా దీన్ని, విద్యార్థులు ముఖ్యంగా జ్ఞాపశక్తి తగ్గిపోయినప్పుడు దీన్ని ధరించాలి. అట్లాగే పెండ్లయ్యి చాలా కాలం వరకు వివాహం అయిన తర్వాత వారికి సంతానం కలగకపోతే కనక పుష్యరాగం ధరిస్తే వారికి సంతానం కలుగుతుంది. అట్లాగే రుణ బాధలతో ఉన్న వాళ్ళు ఎంత డబ్బులు తెచ్చినా నిలవని వాళ్ళు కూడా ఈ కనక పుష్యాన్ని ధరిస్తే వారికి అర్థము లాభము, ధనలాభం ఉంటుంది, రుణ విమోచన కలుగుతుందని శాస్త్ర ప్రవచనము. మరియు ఎవరు ధరించాలి అన్నది చెప్పాను. అయితే ఏ ఏ దినాలు ఏ తేదీల్లో జన్మించిన వారు దీన్ని ధరించవచ్చు, ఏ నక్షత్రాలు వారు ధరించవచ్చు అన్నది కూడా మనకి జ్యోతిష్ శాస్త్రం చెప్పబడి ఉన్నది. తేదీ ప్రతి నెలలో కూడా మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీలో జన్మించిన వారు తప్పకుండా ధరించండి. అట్లాగే పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు కూడా తప్పకుండా ధరించవచ్చు. మరియు మీ యొక్క జాతకంలో గురుడు మహాదశ అంతర్దశ జరిగినప్పుడు సరిగా అవి గురుడు నీచులో పడినా వక్రగతిలో ఉన్నప్పుడు లేకపోతే దుస్థానం ఉన్నప్పుడు సరైన ఫలితాలు ఇవ్వలేరు. వారికి జ్యోతిష్యులకు వెళ్తే వారు చెప్తారు, తప్పకుండా ధరించండి కనక పుష్యరాగాన్ని, మీ చూపుడు వేలుకు ధరించండి. మగవారైతే కుడి చేతి చూపుడు వేలుకు మరియు ఆడవారైతే ఎడమ చేయి చూపుడు వేలుకు ధరించాలి. ఇది మంచి ఫలితాన్ని ఇస్తుంది. చాలా మట్టుకు గురువు యొక్క దోషాన్ని కూడా తగ్గిస్తుంది అని మనకి రాసిపెట్టుంది. కాబట్టి ఈ పుష్యరాగం ధరించండి. తర్వాత ఇంకోటి, ఇది ఎలా తెలుసుకుంటాము? మామూలుగా టెస్ట్ చేస్తే కనక పుష్యరాగాన్ని మన ఆకురాయి అంటారు, ఎక్కువగా టెస్టింగ్ దగ్గర ఉంటాయి, మామూలు షరాబుల దగ్గర కూడా ఉంటాయి. ఆకురాయితో కొంచెం గీస్తే ప్రకాశవంతంగా ఉంటుంది. అదే డూప్లికేట్ గాజు రాళ్ళు అయితే వాటి ప్రకాశం తగ్గిపోతుంది. అది సింపుల్ టెస్ట్. అది ఇంతకుముందు చెప్పిన ల్యాబ్ టెస్ట్, ఇది సింపుల్ టెస్ట్. దీన్ని బట్టి మనం దాని యొక్క విలువను మనం చెప్పవచ్చు. కాబట్టి కనక పుష్యరాగాన్ని నేను చెప్పిన విధంగా ధరించండి. గోచారీత్యా, జాతకరీత్యా గురుడు ఎవరికైతే అనుకూలంగా ఉన్నారో వారు ధరిస్తే సత్ఫలితాలు వస్తాయి. తప్పకుండా మంచి కనక పుష్యరాగాన్ని టెస్ట్ చేసి ధరించండి అని కోరుకుంటూ, నా యొక్క వీడియో మీకు నచ్చితే తప్పకుండా మీరు ముందర లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. తప్పకుండా మీ కామెంట్స్కి నేను సమాధానం ఇస్తాను. ఇంకా మంచి కొన్ని వీడియోలు రావడానికి అవకాశం ఉంటుందని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.